టీఆర్ఎస్ పట్నా ఉపాధ్యక్షులు అల్లాల ఆనందరావు ఆధ్వర్యంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని కోరుతూ గుట్టరాజేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేకంగా సోమవారం నాడు 11, 12వ వార్డు టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు కౌన్సిలర్లతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని పరమశివుని ప్రార్థించినట్లు వారు తెలిపారు. క్రాంతి అనే టీఆర్ఎస్ యూత్ కార్యకర్త డాక్టర్ సంజయ్ కుమార్ త్వరగా కోలుకోవాలని మోకాళ్లతో మెట్లు ఎక్కి పరమశివుని వేడుకోవడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు గట్టు సతీష్, జిల్లా రైతు సమన్వయ సమితి సభ్యులు అల్లాల దామోదరరావు, పట్టణ ఉపాధ్యక్షులు ఆనందరావు, రాజ్ కుమార్, కౌన్సిలర్ రాముకుమార్, టీఆర్ఎస్ నాయకులు బాలశంకర్, రాజేశ్వరరావు, పవన్, రాజేష్, గంగారాం, ఉప్పర్రెడ్డి, గంగారాం, గంగాధర్, కృష్ణ, సీను, మల్లేశం, ఉదయ్ పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
సంజయ్ అన్న త్వరగా సంజయ్ అన్న త్వరగా.
కోలుకోవాలి.
జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న,
జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న, జై జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న,
జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న.
శారదామ సంవత్సరే దక్షిణాయనే ఓం దక్షిణాయనే ఓం శతకృతవే మిద ఆశ్రితమాసే శుక్లపక్షే ఉదయం జాంవాసరే వాసరే తదిం జాంవాసరే వాసరే ఇందువాసరే శుభయోగ శుభకర్ణే స్థైర్య ధైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధిరస్య శ్రీ గుట్టరాజేశ్వర క్షేత్ర సన్నిధౌ షోడోపచార పూజ మహం. నమస్తే అస్తు తన్మనే బాహుభ్యామతే నమ శివాతరాతపతిగానోరుద్రామయ శివం కృత్రార్థం గురుమాగితం పురుషం జగత్సవేనమది యదా నస్సర్వతే యస్మాకాం సుమానసదో అద్య వోదవ్యాభిషేకం గచ్చ సర్వాంచమహి అర్ధప్రసమంగళ ఏ చేమాగం వృద్ధేభ్యో నమః ఈచ్ఛం దాతిపవర్తినో విశల్యం జయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ ప్రాతేభ్యో వ్రాతపదేభ్యో ఏకదచ్చమే త్రయోదచ్చమే పంచదచ్చమే సప్తదచ్చమే నవదచ్చమే నిగాదో అశ్వతీపదే షం చతుష్పదే ఓమాహస్సారాయ శంసాదా పరాట్ప పృథివ్వే సమంతపర్యంతాయ ఏకరాలితే తదప్పే శ్లోకో విగత పరమేశ్వతౌ మారుతా సుందరే ఆవిశ్వసస్యే కామప్రియ విశ్వదేవాః సవాసదీతి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణాంబికాయ మహాదేవ తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం విశ్వ బ్రహ్మ సమాపతిం వందే సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం వందే మృగాయ మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్ని కాలాయ కాలాగ్ని శివశంకర మహాదేవ హర శివశంకర మహాదేవ హర.
పార్వతి పరమేశ్వర ఆశీర్వాదం. జై సంజయ్ అన్న, జై తెలంగాణ.
Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు కరోనా వ్యాధి నుండి త్వరగా కోలుకోవాలని చెప్పి ఈరోజు వార్డు నెంబర్ 11, 12 ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షులు ఆనందరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పట్టణ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అన్న గట్టి సతీష్ గారు, గతంలో ఒక డాక్టర్గా మరి ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి సేవలు చేసి మరి ఎంతో మందికి కంటి చికిత్స ఉచితంగా చేసి లక్షలాది మందికి కంటి ఉచిత ఆపరేషన్లు చేసినటువంటి మహనీయుడు డాక్టర్ సంజయ్ కుమార్ గారు. వారు శాసనసభ్యులుగా ఎన్నికైనప్పటి నుంచి ప్రజా జీవితంలో మమేకమై ప్రతి వ్యక్తిని, ప్రతి గ్రామాన్ని, ప్రతి ఊరును మరి కదిలించి అందరిని కూడా భాగస్వామ్యం చేసి అభివృద్ధిలో ముందుకెళ్తున్న సమయంలో కరోనా మరి మహమ్మారి ఈ దేశంలో పెద్ద ఎత్తున మరి ఉద్భవిస్తున్న సమయంలో ఆనాడు గ్రామ గ్రామానికి తిరిగి మరి సంజయ్ కుమార్ నాయకత్వంలో ప్రతి ఒక్క వ్యక్తిని మరి కరోనా నుండి రక్షించుకునే విధంగా ఎంతో మందిని చైతన్యం చేసినటువంటి మహనీయులు సంజయ్ కుమార్ డాక్టర్ గారు. మరి వారి యొక్క ఇప్పుడు సంజయ్ కుమార్ డాక్టర్ గారు మరి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి Jagtial నియోజకవర్గ ప్రజలు మరి అందరూ కూడా అనేకమైనటువంటి వివిధ రూపాల్లో వారి యొక్క మరి ప్రార్థనలు చేయడం జరుగుతుంది.
MLA సంజయ్ కుమార్ గారు కరోనా బారిన పడడం చాలా మందిలో ఆందోళన మొదలైంది. ఎందుకంటే ఒక కరోనా పేషెంట్కి కూడా వారు ధైర్యంగా చికిత్స చేసి వారిని కాపాడిన ఘనత మన సంజయ్ కుమార్ డాక్టర్ గారిది. అటువంటి డాక్టర్ గారికి కరోనా సోకడం మా కార్యకర్తలు కానీ మా మిత్రులందరిలో కూడా ఆందోళన అయింది. ఆ భగవంతుడు తొందరగా వారికి మంచి చేసి మళ్ళీ ప్రజా జీవితంలోకి వచ్చి మళ్ళీ ప్రజలందరికీ అందుబాటులో ఉండి వారి సేవలు అందించాలని ఈరోజు గుట్టరాజేశ్వర స్వామి సన్నిధిలో తమ్ముడు ఆనందరావు వారి ఆధ్వర్యంలో ఇవాళ పూజ చేద్దామని నిన్న సాయంత్రం చెప్పడం, ఈరోజు 11, 12 వార్డుల నుంచి కూడా అందరు ముఖ్య నాయకులు మరియు మన సతీష్ అన్న గారు, శంకర్లు అందరి ఆధ్వర్యంలో ఇవాళ ఘనంగా మా శివునికి వారు త్వరగా కోలుకోవాలని.
Jagtial నియోజకవర్గ శాసనసభ్యులు సంజయ్ అన్న గారు గత వారం రోజుల కింద కరోనా బారిన పడి ఈరోజు అనారోగ్యంకు గురైనారు. వారు ఆరోగ్యంగా ఉండాలని ఈరోజు Jagtial పట్టణంలో వార్డు నెంబర్ 11, 12 ఇక్కడున్న నాయకులు, ఇక్కడున్న కార్యకర్తలందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గుట్టరాజేశ్వర స్వామి యొక్క ఆలయంలో పూజలు నిర్వహించి వారి యొక్క ఆశీర్వాదంతో సంజయ్ అన్న గారు తొందరగా కోలుకోవాలని ఈరోజు ఈ పూజా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. Jagtial పట్టణంలో మరియు తాండా నుంచి టౌన్ దాకా కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రజలందరూ కూడా సంజయ్ అన్న తొందరగా కోలుకోవాలని మన అనేక పూజలు నిర్వహించుకోవడం జరిగింది. సంజయ్ అన్న ఈ కోవిడ్ ఎప్పుడైతే ఈ ప్రపంచంలో వ్యాప్తి చెందిందో, భారతదేశంలో వ్యాప్తి చెందిందో, Jagityal నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని కూడా పర్యటించి ఈ కోవిడ్ నిబంధనలు ఏ విధంగా పాటించాలి మరియు ఎటువంటి చర్యలు తీసుకోవాలని అనేక సూచనలు చేయడం జరిగింది. అయినా కానీ అర్ధరాత్రి అయినా కానీ ఎవరికన్నా అనారోగ్యం గురైనా కోవిడ్ బారిన పడ్డారన్నా కానీ వెను వెంటనే వారే స్వయాన పోయి మరి చాలా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అటువంటి సంజయ్ అన్నకు ఊహించని విధంగా ఈ కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. ఆ భగవంతుడు ఎందుకంటే శంకరుడు, బోలా శంకరుడు, ఎవరైనా కానీ అడగంగానే వరాలు ఇచ్చే ఆ దేవుడు ఖచ్చితంగా సంజయ్ అన్న గారికి పూర్తి ఆరోగ్యంగా కోలుకోవాలని ఆ దేవుడు మనసారా దీవిస్తారని మేము ఆశిస్తున్నాం.
కోలుకోవాలి సంజయ్ అన్న త్వరగా, సంజయ్ నాయకత్వం, కవితక్క నాయకత్వం, జై.